మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన, హృదయాన్ని కదిలించే కథలోకి ప్రయాణం చేయబోతున్నాం. 8000 సంవత్సరాల క్రితం దేవతలు భూమిపై సంచరించే కాలంలో ఋషులు, మహారాజులు మరియు సాధారణ జీవుల జీవనం కర్మఫలాల చుట్టూ తిరిగేది. ఈ కథ మనలో ఒక గాఢమైన ఆధ్యాత్మిక భావనను రేకెత్తిస్తుంది. మనం చేసే ప్రతి కర్మ, మంచైనా చెడైనా, మన తదుపరి జన్మను నిర్ణయిస్తుంది. గరుడ పురాణం ఆధారంగా రూపొందిన ఈ కథ శ్రీకృష్ణ భగవానుడు గరుడ దేవునికి చెప్పిన ఒక అమూల్యమైన బోధను మనకు అందిస్తుంది. సిద్ధంగా ఉన్నారా? ఈ భావోద్వేగపూరిత, ఆసక్తికర కథలోకి మునిగిపోదాం. కర్మల ఆధారంగా మనం ఎలాంటి జన్మను పొందుతామో గరుడ పురాణం స్పష్టంగా వివరిస్తుంది. శ్రీకృష్ణ భగవానుడు గరుడ దేవునితో ఈ రహస్యాన్ని పంచుకున్నారు. మనం చేసే ప్రతి చిన్న కర్మ, ఒక మాట, ఒక చేష్ట, ఒక ఆలోచన మన భవిష్యత్తును రూపొందిస్తుంది. మిత్రులారా, చాలామంది మనసులో ఈ ప్రశ్నలు తలెత్తుతాయి. నా ముందటి జన్మ ఎలా ఉండేది? నా తదుపరి జన్మలో నేను మనిషిగా పుడతానా, జంతువుగా పుడతానా, లేక కీటకంగా మారతానా? అమ్మాయిగా జన్మిస్తానా, అబ్బాయిగా జన్మిస్తానా? ఈ జిజ్ఞాస మనలో చాలామందికి ఉంటుంది. ఈ కథ ఆ రహస్యాలను విప్పి చెబుతుంది. హిందూ ధర్మం ఒక స్పష్టమైన సత్యాన్ని బోధిస్తుంది. పుట్టిన ప్రతి జీవి మరణిస్తుంది. కాని మరణం తర్వాత ఆ జీవి ఏ యోనిలో జన్మిస్తుంది? ఈ రహస్యాన్ని గరుడ పురాణం, హిందూ ధర్మంలోని మహాపురాణాలలో ఒకటైనది, వివరంగా తెలియజేస్తుంది. ఈ పురాణంలో జన్మ, మరణం మరియు మరణానంతర జీవనం గురించి లోతైన వివరణ ఉంది. ఈ పురాణంలో చెప్పిన సూచనలను పాటిస్తే మనం మన జీవితాన్ని ఉన్నతంగా మలచుకోవచ్చు. సనాతన ధర్మంలో ఒక వ్యక్తి మరణించిన తర్వాత గరుడ పురాణాన్ని పఠిస్తారు. ఎందుకంటే ఇది ఆత్మ యొక్క గమనాన్ని, కర్మఫలాలను వివరిస్తుంది. గరుడ పురాణంలో భగవాన్ విష్ణువు మరియు గరుడదేవుని మధ్య జరిగిన ఒక అద్భుతమైన సంభాషణ ఉంది. ఈ సంభాషణలో విష్ణువు మనిషి యొక్క చరిత్ర, కర్మలు మరియు వాటి ఫలితాల గురించి వివరిస్తాడు. మంచి కర్మలను పుణ్యం అంటారు, చెడు కర్మలను పాపమంటారు. ఈ పురాణం మరియు కఠోపనిషత్తు చెబుతాయి, మనం ఈ భూమిపై చేసే ప్రతి పాపానికి విడివిడిగా శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. మంచి కర్మలు చేసినవారు స్వర్గంలో స్థానం పొందుతారు, చెడు కర్మలు చేసినవారు నరక యాతనలను భరించాల్సి వస్తుంది. ఈ రహస్యాన్ని శ్రీకృష్ణ భగవానుడు ఒక గాఢమైన కథ ద్వారా గరుడ దేవునికి వివరించారు. ఒకసారి గరుడదేవుడు ఆకాశమార్గంలో విహరిస్తూ శ్రీకృష్ణ భగవానుని సన్నిధిలో చేరుకున్నాడు. అతను భక్తితో నమస్కరించి ఇలా అన్నాడు: ప్రభూ, నా హృదయంలో ఒక గొప్ప సందేహం తలెత్తుతోంది. నా మనసు ఈ సందేహంతో కలవరపడుతోంది. దయచేసి నా ఈ సందేహాన్ని తొలగించండి. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, గరుడా, నీ మనసులో ఏ సందేహమున్నా నిస్సంకోచంగా అడుగు. నీ సందేహాలను తీర్చడం నా ధర్మం. నేను తప్పకుండా నీకు సమాధానం చెబుతాను అన్నారు.
గరుడ దేవుడు ఆనందంతో, భక్తితో ఇలా అడిగాడు: ప్రభూ, మనిషి తన కర్మల ఆధారంగానే తదుపరి జన్మను పొందుతాడా? అలా అయితే మనిషి ఎలాంటి కర్మలు చేయాలి, ఎలాంటివి చేయకూడదు? ఇంకా భర్తతో కలిసి భోజనం చేసే స్త్రీలకు ఏ పాపం వస్తుంది? శాస్త్రాలు ఈ విషయంలో ఏమి చెబుతాయి? ఏ పాపం చేస్తే స్త్రీ నరకానికి వెళ్తుంది? దయచేసి నా ఈ సందేహాలను నివృత్తి చేయండి, ప్రభూ. గరుడదేవుని మాటలను శ్రద్ధగా విన్న శ్రీకృష్ణుడు హృదయంలో ఆనందంతో ఇలా అన్నారు: గరుడా, నీవు మానవజాతి కళ్యాణం కోసం అత్యంత ముఖ్యమైన, ఆలోచనాత్మకమైన ప్రశ్నలు అడిగావు. నీ ప్రశ్నలకు సమాధానం తప్పకుండా చెబుతాను. కాని ఈ సమాధానాలు నీవు రాణి సుదేవి యొక్క పవిత్ర కథ ద్వారా తెలుసుకోవాలి. ఈ కథలో నీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతుంది. ఈ కథను శ్రద్ధగా వినే ప్రతి ఒక్కరూ సౌభాగ్యవంతులవుతారు. వారి జీవితంలో నరకయాతనలు ఎన్నటికీ చేరవు. గరుడదేవుడు ఉత్సాహంగా, ప్రభూ, ఈ కథను నేను హృదయపూర్వకంగా, శ్రద్ధగా వింటాను. దయచేసి ఈ కథను నాకు వివరించండి అని వేడుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన మధురమైన వాణితో కథను ప్రారంభించారు. గరుడా, 8000 సంవత్సరాల క్రితం కౌసలదేశంలో ఒక అద్భుతమైన రాజ్యముండేది. ఆ రాజ్యంలో మహారాజు ఇంద్రవర్మ ధర్మాన్ని పాటిస్తూ ప్రజలను పాలించేవాడు. అతను గుణవంతుడు, చరిత్రవంతుడు మరియు సమస్త లోకాలలో కీర్తి పొందిన సమ్రాట్టు. అతని భార్య సుదేవి కాశీ రాజకుమార్తె, సత్యవ్రతాన్ని ఆచరించే అత్యంత గుణవతి, పతివ్రతా శిరోమణి. కౌసలదేశం ఒక స్వర్గభూమిలా ఉండేది. ఆ రాజ్యంలో పచ్చని అడవులు, పుష్పాలతో అలంకరించబడిన ఉద్యానవనాలు, స్ఫటికంలా స్వచ్ఛమైన నదులు ఉండేవి. ప్రజలు సంతోషంగా, ధర్మపరులై జీవించేవారు. మహారాజు ఇంద్రవర్మ అనేక యజ్ఞాలు, హోమాలు నిర్వహించాడు. అతను దేవాలయాలు నిర్మించాడు, చెరువులు తవ్వించాడు, సాధు సంతులను ఆదరించాడు. సుదేవి తన భర్తకు సమస్త విధాలా సహకరించేది. ఆమె భక్తితో, పవిత్రతతో తన ధర్మాన్ని ఆచరించేది. ఇంద్రవర్మ రాజ్యంలోని ఒక దట్టమైన అడవి ఉండేది. ఆ అడవిలో ఒక భయంకరమైన అడవి పంది తన భార్య, పిల్లలతో నివసించేది. ఆ పంది భారీ శరీరం, భీకరమైన రూపంతో ఉండేది. దాని కంకస్వరం గర్జనలా ఉండేది. దాని దంతాలు కత్తుల్లా పదునుగా ఉండేవి. ఆ పంది భయంతో ప్రజలు ఆ అడవి మార్గంలో వెళ్లడానికి జంకేవారు. కొందరు వ్యాపారులు, యాత్రికులు ఆ మార్గాన్ని పూర్తిగా విడిచిపెట్టారు. ఈ విషయం ఇంద్రవర్మకు తెలియగానే అతను ఆ పందిని వేటాడి ప్రజలను రక్షించాలని నిర్ణయించాడు. ఒక శుభ ఉదయంలో ఇంద్రవర్మ తన భార్య సుదేవితో, అనేక సైనికులతో, వేట కుక్కలతో కలిసి ఆ అడవికి బయలుదేరాడు. అతను ఒక శక్తివంతమైన యోధుడు. అనేక సింహాలను, రాక్షసులను సంహరించిన పరాక్రమవంతుడు. అందుకే ఈ భయంకర పంది నుండి ప్రజలను కాపాడే బాధ్యతను అతను స్వీకరించాడు. సుదేవి తన భర్త వెంట నడుస్తూ అతని ధైర్యాన్ని, నీతిని గుండెలో నింపుకుంది. అడవిలోకి ప్రవేశించిన ఇంద్రవర్మ తన ధనుస్సును సిద్ధం చేసుకున్నాడు.
ఆ భయంకర పంది ఇంద్రవర్మను దూరం నుండి చూసింది. దాని హృదయంలో ఒక విచిత్రమైన భావన కలిగింది. భయం కాదు, ఒక ఆధ్యాత్మిక జ్ఞానం. అది తన భార్యతో ఇలా అంది: ప్రియే, ఇదిగో కోసల దేశపు మహారాజు ఇంద్రవర్మ. అతను మహాపరాక్రమవంతుడు, తేజస్వి, ధర్మపరుడు. అతను నన్ను వేటాడేందుకు వచ్చాడు. అతనితో అనేక సైనికులు, వేట కుక్కలు ఉన్నాయి. అతను నాపై దాడి చేయడం ఖాయం. ప్రియే, నేను మీ అందరినీ రక్షించడానికి ఇంద్రవర్మతో యుద్ధం చేస్తాను. నేను ఈ యుద్ధంలో గెలిస్తే మూడు లోకాల్లో నా కీర్తి నీలుగుతుంది. ఒకవేళ అతని చేతిలో మరణిస్తే ఈ పంది యోని నుండి విముక్తి పొంది విష్ణులోకానికి చేరుకుంటాను. నా పూర్వజన్మ పాపాల వల్లే నాకు ఈ జన్మ లభించింది. ప్రియే, నీవు మోహాన్ని వీడి మా పిల్లలను తీసుకుని పర్వతంలోని గుహలో దాక్కో. నా పాపాల నుండి విముక్తి కాలం ఆసన్నమైంది. ఆ మాటలు విన్న పంది భార్య హృదయం బరువెక్కి కన్నీళ్లతో ఇలా అంది: నాథా, మీ శౌర్యం, సాహసం వల్లే మా పిల్లలు ఈ అడవిలో నిర్భయంగా తిరుగుతున్నారు. మీరు లేకపోతే సింహాలు, నక్కలు మమ్మల్ని చంపేస్తాయి. మీ భీకర రూపాన్ని చూసే ఎవరూ మమ్మల్ని దగ్గరకు రారు. మీరు మరణిస్తే నేను, మా పిల్లలు అనాథలమవుతాము. స్వర్ణ ఆభరణాలు, అందమైన వస్త్రాలు ధరించినా భర్తలేని స్త్రీకి శోభ ఉండదు. మీతో నరకంలో ఉన్నా నేను సంతోషంగా ఉంటాను. దయచేసి ఈ యుద్ధానికి వెళ్ళకండి. మాతో గుహలో దాక్కుందాం. పంది తన భార్య యొక్క బాధను చూసి గాయమైన స్వరంతో ఇలా అన్నది: ప్రియే, నీవు వీరధర్మాన్ని అర్థం చేసుకోలేదు. శత్రువు యుద్ధానికి సవాలు విసిరినప్పుడు వీరుడు భయంతో దాక్కోడు. అలా చేసినవాడు 1000 యుగాలపాటు కుంభీపాక నరకంలో శిక్షను అనుభవిస్తాడు. వీరుడు యుద్ధంలో మరణిస్తే అతనికి దివ్యలోకాలు లభిస్తాయి. ఇంద్రవర్మ నా ఆతిథ్యుడు. ఆతిథ్యధర్మాన్ని అవమానించడం సాక్షాత్తు విష్ణువును అవమానించడమే. నేను అతనితో యుద్ధం చేయడం నా కర్తవ్యం. పంది భార్య తన భర్త యొక్క ధైర్యాన్ని, నిశ్చయాన్ని చూసి కన్నీళ్లను ఆపుకుంటూ ఇలా అంది: నాథా, మీరు యుద్ధం చేయాలనుకుంటే నేను మీతో వస్తాను. నీవు ఒంటరిగా ఈ యుద్ధానికి వెళ్లడం నాకు సహించలేని బాధ. నీతో కలిసి నేను నీ పరాక్రమాన్ని చూస్తాను అని చెప్పి తన పిల్లలను పిలిచింది. పిల్లలు, మీ తండ్రి ఆతిథ్యులతో యుద్ధానికి వెళ్తున్నారు. నేను వెళ్తున్ను. మీరు గుహలో దాక్కోండి. ఇంద్రవర్మ మహాశక్తివంతుడు, మనల్ని సంహరించవచ్చు. ఆ పిల్లలు తమ తల్లి మాటలను విని గుండెలు బరువెక్కి ఇలా అన్నారు: అమ్మా, తల్లిదండ్రులను విపత్తులో వదిలేసి పారిపోయే సంతానం మహాపాపులవుతారు. అలాంటివారు దుర్గంధమైన కీటకాలతో నిండిన నరకంలో పడతారు. మేము మిమ్మల్ని వదిలిపోము. మీతో కలిసి యుద్ధం చేస్తాము. అంతట పంది, దాని భార్య మరియు వారి పిల్లలు యుద్ధానికి సిద్ధమై భయంకరమైన గర్జనలతో యుద్ధభూమికి బయలుదేరారు. ఇంద్రవర్మ తన సైన్యంతో ఆ స్థలానికి చేరుకున్నాడు. ఆ అడవి దట్టమైన చెట్లతో, పక్షుల కిలకిల శబ్దాలతో నిండి ఉండేది. కాని ఆ రోజు యుద్ధ శంఖనాదంతో ఆ అడవి భయంకరంగా మారింది. ఇంద్రవర్మ పందులను చూసి తన శూరవీర సైనికులను వాటిని వేటాడమని ఆదేశించాడు.
సైనికులు కత్తులు, ఈటెలు, ధనుస్సులతో పందులపై దాడి చేశారు. భీకర యుద్ధం జరిగింది. పందులు తమ దంతాలతో సైనికులను గాయపరిచాయి. సైనికులు ఈటెలతో పందులను సంహరించారు. ఆ యుద్ధంలో అనేక పందులు, సైనికులు మరణించారు. రక్తంతో అడవి ఎర్రబడింది. చివరికి ఆ భయంకర పంది, దాని భార్య మరియు 5-7 పిల్లలు మాత్రమే మిగిలారు. తన పిల్లలు మరణించడం చూసిన పంది భార్య భయంతో, కన్నీళ్లతో తన భర్తతో ఇలా అంది: నాథా, మన వంశం నాశనమైపోతుంది. మమ్మల్ని తీసుకుని ఇక్కడి నుండి పారిపోదాం. ఇంద్రవర్మ మనల్ని అందరినీ సంహరిస్తాడు. పంది తన భార్య యొక్క బాధను చూసి గట్టిస్వరంతో ఇలా అన్నది: ప్రియే, రెండు సింహాల మధ్య ఒక పంది నీరు తాగవచ్చు, కాని రెండు పందుల మధ్య ఒక సింహం నీరు తాగదు. పంది జాతి శక్తిని చూసే అందరూ భయపడతారు. నేను ఇప్పుడు భయంతో పారిపోతే మా జాతి కీర్తి నాశనమవుతుంది. నీవు మా పిల్లలను తీసుకుని వెళ్ళు, సుఖంగా జీవించు. పంది భార్య తన భర్త యొక్క ధైర్యాన్ని, ప్రేమను చూసి కన్నీళ్లతో ఇలా అంది: నాథా, నీవు నా హృదయాన్ని గెలుచుకున్నావు. నీవు నన్ను ఆదరించావు, రక్షించావు. నీతో ఉన్న ప్రతిక్షణం నాకు స్వర్గతుల్యం. నీతోనే నేను ప్రాణాలు విడుస్తాను, నిన్ను వదిలిపోను. అంతట పంది, దాని భార్య ఇంద్రవర్మతో యుద్ధానికి ముందుకు వచ్చారు. పంది భయంకరంగా గర్జిస్తూ సైనికులను దంతాలతో ఎత్తివిసిరింది. ఇంద్రవర్మ తన సైనికులు మరణిస్తుండడం చూసి కోపంతో తన ధనుస్సును సిద్ధం చేశాడు. అతను ఒక బాణాన్ని వేగంగా విడిచాడు. ఆ బాణం పంది శరీరంలో దిగి అది నేలకూలింది. ఇంద్రవర్మ మరో దాడితో పందిని సంహరించాడు. ఆ పంది ప్రాణాలు విష్ణులోకానికి చేరాయి. సైనికులు పంది భార్యను చంపడానికి ముందుకు వెళ్లారు. ఆమె తన పిల్లల ముందు నిలబడి, పిల్లలు, నేను ఉన్నంతవరకు పారిపోండి అని చెప్పింది. పెద్ద కొడుకు తన తల్లి యొక్క బాధను చూసి ఇలా అన్నాడు: అమ్మా, మిమ్మల్ని వదిలి పారిపోతే నాకు శాపం. నేను శత్రువును ఎదిరిస్తాను. ఆమె ఇలా అంది: కొడుకు, నిన్ను వదిలి నేను మహాపాపం చేయను. అంతలో సైనికులు దాడిచేశారు. పెద్ద కొడుకు శౌర్యంగా యుద్ధం చేసి అనేక సైనికులను చంపాడు. కాని ఇంద్రవర్మ అతన్ని సంహరించాడు. తన కొడుకు మరణాన్ని చూసిన పంది భార్య కోపంతో భీకరంగా దాడిచేసి అనేక సైనికులను చంపింది. ఈ దృశ్యాన్ని చూసిన రాణి సుదేవి ఇంద్రవర్మతో, మహారాజా, ఆ పంది భార్య మీ సైనికులను సంహరిస్తోంది. దాన్ని సంహరించండి అని చెప్పింది. ఇంద్రవర్మ ధర్మంతో ఇలా అన్నాడు: ప్రియే, అది స్త్రీ. స్త్రీని సంహరించడం మహాపాపం. నేను దాన్ని చంపను, ఎవరినీ చంపమనను. స్త్రీ హత్య నాకు భయంకరమైన పాపంగా కనిపిస్తుంది. అప్పుడు భార్గవ అనే ఒక శక్తివంతమైన సైనికుడు ఆదేశం లేకుండానే పంది భార్యపై దాడిచేసి దాన్ని నేలకూల్చాడు. ఆమె స్పృహ తప్పి బాధతో నేలపై పడిపోయింది. సుదేవి ఆ పంది భార్య యొక్క దీనస్థితిని చూసి హృదయంలో జాలి కలిగింది. ఆమె తన సేవకులను పిలిచి చల్లని నీళ్లను తెప్పించి ఆ పంది ముఖంపై, శరీరంపై పోసింది. ఆ చల్లని నీళ్లతో పంది భార్యకు స్పృహ వచ్చింది.
సుదేవిని చూసి ఆమె మానవ భాషలో, స్పష్టమైన సంస్కృతంలో ఇలా అంది: దేవీ, నీవు నీళ్లు పోసి నా కష్టాన్ని తొలగించావు. నీకు మంచి జరగాలి. నీ కరుణ నా హృదయాన్ని తడమగలిగింది. సుదేవి ఆ పంది భార్య మాటలను విని ఆశ్చర్యంతో నిశ్చేష్టురాలైంది. ఆమె ఇలా అన్నది: ఓ భద్రమైన స్త్రీ, నీవు ఎవరివి? నీవు ఒక పశువైనా మానవ భాషలో, స్వచ్ఛమైన సంస్కృతంలో ఎలా మాట్లాడుతున్నావు? నీ ఈ ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంది. నీ పూర్వజన్మ వృత్తాంతాన్ని నాకు వివరించు. నీవు ఈ పంది జన్మను ఎందుకు పొందావు? పంది భార్య బాధతో కాని స్పష్టమైన స్వరంతో ఇలా చెప్పడం ప్రారంభించింది: మహారాణి, నా భర్త పూర్వజన్మలో గురువులను అవమానించాడు. అందుకే అతనికి ఈ పంది జన్మ లభించింది. నేను నీకు నా పూర్వజన్మ కథను వివరంగా చెబుతాను. కళింగదేశంలో శ్రీపురం అనే ఒక అందమైన నగరముండేది. ఆ నగరంలో వసుధన అనే ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. నేను అతని కుమార్తె సుకన్య. నా అందం ఆ నగరంలో సాటిలేనిది. నా ముఖం చంద్రునిలా ప్రకాశించేది. నా నవ్వు పుష్పాల సుగంధంలా మనోహరంగా ఉండేది. కాని ఆ అందమీద గర్వంతో నేను అహంకారిగా మారాను. నా యవ్వనం చూసిన నా తల్లి భయపడి నా తండ్రితో, నాథా, మన కూతురు యవ్వనంలో ఉంది. దీని వివాహం శీఘ్రంగా చేయండి అని చెప్పింది. నా తండ్రి, నా కూతురు వివాహం తర్వాత మన ఇంట్లోనే ఉండే వరునితో చేస్తాను. సుకన్య నాకు అత్యంత ప్రియమైనది అన్నాడు. ఒకరోజు శివశర్మ అనే యువ విద్వాంసుడు మా ఇంటికి వచ్చాడు. అతని జ్ఞానం, వినయం చూసి నా తండ్రి సంతోషించాడు. అతనితో నా వివాహం చేశాడు. కాని నేను తల్లిదండ్రుల అతి ప్రేమతో చెడిపోయాను. నా వివేకాన్ని, ధర్మాన్ని కోల్పోయాను. నేను నా భర్త సేవ చేయలేదు, అతని పాదాలను తాకలేదు, కఠిన దృష్టితో చూసేదానిని, అవమానించేదానిని. నేను అతని ముందే భోజనం చేసేదానిని, అతన్ని పనులు చేయమనేదానిని, నా ఇష్టం వచ్చినట్లు తిరిగేదానిని. అతనితో సహవాసం చేయనివ్వలేదు, అతన్ని శారీరకంగా దగ్గరకు రానివ్వలేదు. శివశర్మ చాలా శాంత స్వభావి, ఓర్పుగలవాడు. అతను నన్ను చాలా రోజులు సహనం చేశాడు. కాని ఒకరోజు అతని హృదయం బాధతో నిండిపోయి నన్ను వదిలి వెళ్ళిపోయాడు. శివశర్మ వెళ్ళిపోయాక నా తల్లిదండ్రులు బాధపడ్డారు. నా తండ్రి, సుకన్య, నీవు మా కులానికి కళంకం. నీ దుష్ట స్వభావం వల్ల మా గురువైన దామాదు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయాడు అని నన్ను ఇంటినుండి వెళ్ళగొట్టాడు. బయట ప్రజలు నన్ను కులట, పాపిని అని దూషించారు. నేను నా భర్తను వెతుక్కుంటూ ఒక అడవికి చేరుకున్నాను. ఒక కుటీరం వద్ద భిక్ష అడిగాను. అక్కడ మంగళ అనే స్త్రీ నన్ను చూసి తన భర్తతో, ఈ దీన స్త్రీకి సహాయం చేయండి అని చెప్పింది. ఆమె భర్త శివశర్మే.
శివశర్మ నన్ను గుర్తించి, ఇది నా మొదటి భార్య సుకన్య, దీన్ని ఆదరించు అని మంగళతో చెప్పాడు. మంగళ నన్ను ఇంట్లోకి తీసుకుని వస్త్రాలు, ఆహారమిచ్చింది. ఒకరోజు నేను మంగళ యొక్క మంచి స్వభావాన్ని, నా దుష్ట స్వభావాన్ని ఆలోచిస్తూ బాధపడ్డాను. అతి చింతతో నా హృదయం పగిలి నేను మరణించాను. యమదూతలు నన్ను యమలోకానికి తీసుకెళ్లారు. యమరాజు నా కర్మలను చూసి, ఈ స్త్రీ తన భర్తను అవమానించింది, అతని ముందు భోజనం చేసింది, అతన్ని పనులు చేయమనింది, దీన్ని నరకంలో వేయండి అన్నాడు. యమదూతలు నన్ను నరకంలో వేసి జ్వలించే అంగారాలపై పడేశారు. లోహంతో చేసిన జ్వలించే పురుషులను ఆలింగనం చేయమన్నారు. అనేక సంవత్సరాలు నేను నరకయాతనలను అనుభవించాను. తర్వాత యమరాజు నన్ను పంది యోనిలో పుట్టించాడు. మహారాణీ, ఇది నా పూర్వజన్మ కథ. దయచేసి నన్ను ఈ జన్మ నుండి విముక్తి చేయండి. నీవు నీ భర్త సేవ చేసి సంపాదించిన పుణ్యంలో కొంచెం నాకు ఇవ్వు. సుదేవి ఆ పంది భార్య యొక్క బాధను, ఆమె కథను విని హృదయం కరిగిపోయింది. ఆమె ఇంద్రవర్మ వద్దకు వెళ్ళి, స్వామీ, ఈ పంది భార్య చాలా కష్టాలు అనుభవించింది. ఇప్పుడు నేను ఏమి చేయాలి అని అడిగింది. ఇంద్రవర్మ ధర్మబద్ధంగా ఇలా అన్నాడు, ప్రియే, ఈ జీవి అనేక యాతనలను భరించింది. నీ పుణ్యంతో దీన్ని ఉద్ధరించు. సుదేవి పంది భార్యతో, దేవీ, నా ఒక సంవత్సరం పుణ్యాన్ని నీకు ఇస్తున్నాను అని చెప్పింది. వెంటనే ఆ పంది ప్రాణాలు విడిచి ఒక దివ్యస్త్రీ రూపంలో బయటకు వచ్చింది. ఆమె సుదేవి ఇంద్రవర్మలకు నమస్కరించి విష్ణులోకానికి వెళ్ళిపోయింది. శ్రీకృష్ణుడు గరుడదేవునితో ఇలా అన్నారు, గరుడా, ఇప్పుడు నీకు అర్థమైంది కదా, మనిషి చేసిన కర్మల ఆధారంగానే అతని జన్మ నిర్ణయమవుతుంది. గాడిద, కుక్క, పాము, కోతి, మేక, తాబేలు, కీటకం, చెట్టు, స్త్రీ, ఏ జన్మైనా అది పాప కర్మల ఫలితం. కొందరు బాలలు వికలాంగులుగా, అంధులుగా, శారీరక లోపాలతో పుడతారు. ఇవన్నీ పూర్వజన్మ కర్మల ఫలితాలే. శిశువు తల్లి గర్భంలో ఉన్నప్పుడు తన పూర్వజన్మ కర్మలను గుర్తుంచుకుంటాడు. అతను ఈ జన్మలో సత్కర్మలు చేస్తానని భగవంతుని ప్రార్థిస్తాడు. కాని ఈ లోకంలోకి వచ్చిన తర్వాత భగవంతుడు అతని స్మృతిని తొలగిస్తాడు. అతను మోహమాయలో చిక్కుకుని భగవంతుని జపం చేయడానికి సమయం కేటాయించడు. ఈ సత్యాన్ని అర్థం చేసుకుని మనం ఎల్లప్పుడూ సత్కర్మలు చేయాలి, ధర్మమార్గంలో నడవాలి. ఇప్పుడు గరుడా, నేను నీకు ఏ పాపానికి ఏ జన్మ లభిస్తుందో వివరంగా చెబుతాను. తల్లిదండ్రులను, సోదరీ సోదరులను బాధపెట్టినవారికి తాబేలు జన్మ లభిస్తుంది. యజమాని విశ్వాసాన్ని భంగం చేసినవారికి కోతి జన్మ, లూటీ చేసినవారికి కసాయి చేతిలో మరణం, సత్యమైన మిత్రుని అవమానించినవారికి గాడిద జన్మ, ధర్మాన్ని అవమానించినవారికి కుక్క జన్మ, నిందలు చేసినవారికి కీటక జన్మ లభిస్తుంది.
చోరీ చేసినవారు చిలుకలవుతారు. సుగంధ ద్రవ్యాలు దొంగిలించినవారు చిచ్చరపిడుగులవుతారు. మోసం చేసినవారు గుడ్లగుబలవుతారు. పరాయి స్త్రీతో సంబంధం పెట్టుకున్నవారు నరకయాతనలు అనుభవించి తోడేలు, కుక్క, నక్క, రాబందు, పాము, కాకి, కొంగలుగా జన్మిస్తారు. ఆ తర్వాత మళ్లీ మనిషిగా పుడతారు. పరాయి పురుషునితో సంబంధం పెట్టుకున్న స్త్రీ నరకంలో యాతనలు అనుభవించి బల్లి, పాము, గబ్బిలంగా జన్మిస్తుంది. స్త్రీపై అత్యాచారం చేసినవారు నరకంలో యాతనలు అనుభవించి కిన్నెర జన్మ పొందుతారు. అనవసరంగా తిట్టినవారు మేకలవుతారు. స్త్రీ హత్య, గర్భస్రావం, ఆవు హత్య చేసినవారు మూర్ఖులుగా, కుంటివారిగా జన్మిస్తారు. గరుడా, ఈ విషయాలన్నీ గరుడ పురాణంలో వివరంగా ఉన్నాయి. నీవు ఈ సత్యాన్ని అర్థం చేసుకుని సత్కర్మలు చేయి. శ్రీకృష్ణుడి మాటలను విన్న గరుడ దేవుడు హృదయంలో ఆనందంతో, భక్తితో నమస్కరించాడు. అతని సందేహాలు తీరాయి, అతని మనసు శాంతించింది. మిత్రులారా, ఈ కథ మనలో ఒక గాయమైన భావోద్వేగాన్ని మిగిల్చింది కదా. మనం చేసే ప్రతి కర్మ మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మంచి కర్మలు చేస్తే స్వర్గం, చెడు కర్మలు చేస్తే నరకం. ఈ కథ మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. సత్కర్మలు చేయండి, ధర్మమార్గంలో నడవండి, భగవంతుని భక్తిలో మునిగిపోండి. ఈ కథ మనలో ఒక ఆధ్యాత్మిక చైతన్యాన్ని రేకెత్తిస్తుంది. మన జీవితంలో మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాము, ఎలాంటి కర్మలు చేస్తాము, అవే మన భవిష్యత్తును రూపొందిస్తాయి. సుదేవి యొక్క కరుణ, ఇంద్రవర్మ యొక్క ధర్మం, సుకన్య యొక్క పశ్చాత్తాపం. ఈ కథలోని ప్రతి అంశం మనకు ఒక బోధను ఇస్తుంది. మనం కూడా మన జీవితంలో ఈ బోధనలను ఆచరించాలి. మిత్రులారా, ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. ఈ కథను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మన ఛానల్లో ఇలాంటి ఆధ్యాత్మిక, భావోద్వేగ కథలు, బోధనలు మీకు ఎల్లప్పుడూ అందుతాయి. ఈ కథను లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెలైకాను నొక్కండి. తద్వారా కొత్త కథలు, బోధనలు మీకు వెంటనే అందుతాయి. మీ ప్రేమ, మద్దతు మాకు చాలా విలువైనవి. ఈ కథను చివరి వరకు విన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.